నమస్కారం అండి స్నేహితులారా, మనం చేసుకున్న కర్మ అనేది ప్రతి క్షణం కూడా మనపైన ప్రభావం చూపిస్తూ మనల్ని అనేక రకాల సమస్యలకు గురయ్యే విధంగా చేస్తుంది. మన జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి మూల కారణం మనం చేసుకునే కర్మే. కాబట్టి ఆ యొక్క కర్మని మనం ఏ విధంగా గ్రహిస్తున్నాం, మనం గ్రహిస్తున్న కర్మ అనేది మన శరీరంలో ఏ విధంగా నిక్షిప్తం అవుతుంది, ఈ యొక్క కర్మని ఏ విధంగా తొలగించుకోవాలి, కర్మ వల్ల మనకు ఎన్ని రకాల సమస్యలు అనేవి ఏర్పడుతున్నాయి, ఇలా రకరకాల విషయాల్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి చాలా ఇంపార్టెంట్ వీడియోని మొదటి నుండి చివరి దాకా స్కిప్ చేయకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటగా కర్మ అంటే ఏంటి, ఈ కర్మని మనం ఎలా గ్రహిస్తున్నాం అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి స్నేహితులారా, నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్లుగానే కర్మ అంటే మనం చేసే పని. అయితే స్నేహితులారా, మన జీవితంలో మనం అనేక రకాల పనులను చేస్తూ ఉంటాం. మనం చేసిన ప్రతి ఒక్క పని కూడా మన శరీరంలో జ్ఞాపకం కింద గుర్తుంటుంది. అంతేగాని ఆ పని అనేది ఇప్పుడు యథార్థంగా ఉండదు కదా. ఎప్పుడో మన ఒక స్నేహితులతో ఏదో రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసాం, కానీ ఆ విషయం ఇప్పటికీ గుర్తుంటుంది. అంటే జరిగిపోయిన విషయాన్ని మనం ఇప్పుడు గుర్తుపెట్టుకున్నాం, అంటే అది ఒక స్మృతి రూపంలో మనలో గుర్తుంది. ఇదే విధంగా మనం చేసిన ప్రతి ఒక్క పని కూడా మనలో స్మృతుల రూపంలో గుర్తుండడం జరుగుతుంది. ఆ యొక్క స్మృతులే మనం అనుభవిస్తున్న కర్మ. ఆ యొక్క కర్మే ప్రతిసారి కూడా మనపైన అధికంగా ప్రభావం చూపిస్తుంది. అందువలనే అనేక రకాల ఆలోచనలతో, తీవ్రమైన వేదనతో ప్రతి క్షణం కూడా మనం బాధపడుతూ ఉంటాం ఈ యొక్క స్మృతులు గుర్తుస్తున్నప్పుడు. కాబట్టి మనం ఈ యొక్క స్మృతులను తొలగించుకున్నట్లయితే ఖచ్చితంగా కర్మని తొలగించుకోగలం. కాబట్టి కర్మ అంటే మనం చేసిన పని యొక్క స్మృతులు యొక్క ప్రభావమే, దాన్ని తొలగించుకోవడమే మనం కర్మ నుండి బయటపడడం. అయితే ఈ యొక్క కర్మని మనం ఏ విధంగా గ్రహిస్తున్నాం అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి స్నేహితులారా, మన చుట్టూ ఉండే ఈ యొక్క ప్రపంచం అనేది పంచభూతాల ద్వారా ఏర్పడింది. అలాగే మన యొక్క శరీరం కూడా పంచభూతాల యొక్క నిర్మాణమే. అయితే మన యొక్క జ్ఞానేంద్రియాల ద్వారా ఈ యొక్క పంచభూతాలలో ఉండే ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం గ్రహిస్తున్నాం. అది ఎలా అంటే వింటున్న శబ్దం, చూస్తున్న దృశ్యం, అలాగే రుచి, స్పర్శ, అలాగే వాసన, ఇలా రకరకాలుగా మనం ఈ యొక్క పంచభూతాలలో ఉండే ప్రతి ఒక్క విషయాన్ని కూడా మన యొక్క జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహిస్తున్నాం కదా. ఆ యొక్క గ్రహిస్తున్న ప్రతి ఒక్క విషయాన్ని కూడా మన యొక్క శరీరం అనేది గుర్తుపట్టుకోవడం జరుగుతుంది. అలా గుర్తుపట్టుకున్న ప్రతి విషయం కూడా మిమ్మల్ని ప్రతి క్షణం కూడా బాధకి గురి చేయడం జరుగుతుంది. తద్వారా మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. అయితే మీరు అనేక రకాల విషయాల్ని జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించడం జరిగింది. గ్రహించిన ప్రతి ఒక్క విషయం కూడా మీ శరీరంలో ఉండే పంచభూతాలపైన పొరల పొరల కింద ఏర్పడతాయి. తద్వారా మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారు. ఆ యొక్క సమస్యలు ఏ విధంగా ఉంటాయంటే, మీరు ధ్యానంలో కూర్చోగానే అనేక రకాల ఆలోచనలు మీ పైన ప్రతి క్షణం కూడా దాడి చేస్తూ ఉంటాయి. మీరు ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు కానీ, బిజినెస్ చేస్తున్నప్పుడు కానీ దానిపైన ఏకాగ్రతగా శ్రద్ధగా చేయనీయకుండా మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. అలాగే సరైన ఫలాల్ని రానివ్వకుండా మిమ్మల్ని తికమకకి గురి చేయడం జరుగుతుంది. మీ యొక్క స్నేహితులతో, కుటుంబ సభ్యులతో మీ యొక్క రిలేషన్షిప్ అనేది బలంగా లేకుండా బలహీనంగా మారే విధంగా అనేక రకాల గొడవల్ని క్రియేట్ చేస్తుంది. ప్రతి క్షణం కూడా ఏదో రకమైన అనారోగ్య సమస్యతో మీరు బాధపడే విధంగా చేస్తుంది. ఇలా రకరకాల సమస్యల్ని మీరు ఎదుర్కోవడం జరుగుతుంది. అయితే మనం ఈ యొక్క ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? దానికి ఒకే ఒక మార్గం, మన యొక్క శరీరంలోకి వచ్చిన ఈ యొక్క జ్ఞాపకాలని, స్మృతుల్ని పూర్తిగా మనం తొలగించాలి. అలా తొలగించినప్పుడు మాత్రమే మీరు ఈ యొక్క కర్మ నుండి బయటపడడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం చెప్పుకున్నాం, ఈ యొక్క మన శరీరంలో ఉండే పంచభూతాలపైన ఈ యొక్క స్మృతులు అనేవి పొరలు పొరల కింద ఏర్పడతాయని. ఆ యొక్క పొరలు రకరకాలుగా ఉంటాయి. మీరు కోప్పడినప్పుడు ఒక రకమైన పొర, భయపడినప్పుడు, ఆందోళన పడినప్పుడు, ఒక విషయాన్ని చూసినప్పుడు నాకు ఇది నచ్చింది, నాకు ఇది నచ్చలేదు, ఇలా రకరకాల భావాలు మీలో నుంచి ఏర్పడినప్పుడు రకరకాల పొరల కింద అవి ఏర్పడడం జరుగుతుంది. అలా ఏర్పడిన వల్ల మీరు రకరకాల సమస్యలు ఎదుర్కొంటారు. అయితే వీటిని మీరు ఖచ్చితంగా తొలగించుకోవచ్చు. దానికి కొన్ని చిట్కాలు ఉన్నాయండి. ఏంటంటే, మన శరీరంలో ఉండే ఈ యొక్క పంచభూతాలని క్లీన్ చేసేందుకు మనం మరలా పంచభూతాల యొక్క సహాయాన్ని తీసుకోవడం జరుగుతుంది. మీరు ఎప్పుడైతే అధికంగా గాలి వేస్తున్న గాలికి ఎదురుగా ఈ విధంగా చేతులు పట్టుకొని, లేకపోతే ఈ విధంగా అయినా సరే ఒక అరగంట సేపు మీరు నుంచున్నట్లయితే ఆ యొక్క గాలి వేగానికి మీ శరీరం పైన ఉండే యొక్క స్మృతులు అనేవి తొలగిపోతూ ఉంటాయి. అలాగే అధికంగా ప్రవహిస్తున్న సెలయేరులో మీరు స్నానం చేసినట్లయితే ఆ యొక్క వేగానికి ఈ యొక్క స్మృతుల్లో చాలా భాగం వెళ్ళిపోతూ ఉంటుంది.
అలాగే వర్షం పెడుతున్నప్పుడు మీరు కూడా ఆ యొక్క వర్షంలో తడిసినట్లయితే చాలా వరకు స్మృతులు పోతూ ఉంటాయి. ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి. ఆ రోజు మీకు చాలా ఆహ్లాదంగా, ఆనందంగా, మీ బాడీ బాగా తేలిగ్గా మారిన అనుభవం మీకు కలుగుతుంది. ఈ విధంగా మీ యొక్క పంచభూతాలపైన ఏర్పడిన పొరలను మీరు తొలగించుకోవచ్చు. ఇవి కాకుండా ఇంకా ఏవైనా మార్గాలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయి. మనం క్రియాయోగ సాధన ప్రాక్టీస్ చేయడం ద్వారా మన యొక్క పంచభూతాలపైన ఏర్పడిన యొక్క పొరల్ని చాలా ఈజీగా తొలగించవచ్చు. క్రియాయోగ సాధనలో మనకు ప్రాణాయామ టెక్నిక్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క ప్రాణాయామ టెక్నిక్ ద్వారా మన యొక్క శరీరంలో ఏ విధంగా అయితే ఏర్పడ్డాయో ఆ యొక్క పొరల్ని నెమ్మది నెమ్మదిగా మనం తొలగిస్తాం. అలాగే ఓంకార సాధన అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఓంకార సాధన ద్వారా మనలో ఉండే రకరకాల ఎమోషన్స్, బాధ, భయం, ఆందోళన ఇవన్నీ కూడా మనం తొలగిస్తాం. అలాగే మన యొక్క శరీరాన్ని బలోపేతం చేసేందుకు వ్యాయామాలను అందించడం జరుగుతుంది. తద్వారా మీ యొక్క శరీరం బలంగా, దృఢంగా మారి మీరు ఏకాగ్రతగా జ్ఞాపశక్తిని అధికంగా పెంచుకుంటూ మీరు చేస్తున్న వర్క్లో అద్భుతంగా రాణించడం జరుగుతుంది. తద్వారా మీ యొక్క కర్మని పూర్తిగా తొలగించుకుంటారు. మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే సాధించాలనుకుంటారో దాన్ని అద్భుతంగా సాధించడం జరుగుతుంది. నా దగ్గర క్రియాయోగ సాధన తీసుకున్న ప్రతి ఒక్క సాధకుడు కూడా వారికి ఉండే రకరకాల అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం జరిగింది. శారీరకమైన సమస్యలు, అలాగే మానసికమైన సమస్యల నుండి, అలాగే కుటుంబ నేపథ్యంలో ఏర్పడే రకరకాల ప్రాబ్లమ్స్ని ఏ విధంగా సాల్వ్ చేసుకుంటూ అద్భుతంగా జీవించాలి, ఇలా రకరకాల విషయాలను తెలుసుకుంటూ అద్భుతంగా జీవిస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఏవైనా సాధనల గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. Thank you.